నమస్తే ఫ్రెండ్స్, నా పేరు గోవర్ధన్ రెడ్డి. మనము చూస్తున్నటువంటి ఈ ఫిష్ ఫామ్, ఈ ఫిష్ ఫామ్ వచ్చేసి పొడవు వచ్చేసి 100 ఫీట్స్, వెడల్పు వచ్చేసి 60 ఫీట్ల గుంత అయితే తోడుకున్నాము. ఈ గుంతలో మనం 3000 పిల్లలు అయితే వదులుకోవడం జరిగింది. ఈ మంత్ 6 మంత్స్ రన్నింగ్లో ఉంది. దీనికి గాను మనకు గుంతకైనటువంటి ఖర్చు ఎంత, పిల్లలకైనటువంటి ఖర్చు ఎంత, ఇప్పటి వరకు మనం 3000 పిల్లలు తిన్నటువంటి దాన ఖర్చు ఎంత, అంటే ఒక 1000 పిల్లకు మనం ఇంతవరకు ఎంత దాన తినిపించినాం అన్న విషయాన్ని అండ్ దాంతోపాటు మెడిసిన్, ఇంతవరకు మనం వాడినటువంటి మెడిసిన్ ఏంటి, అసలు ఫస్ట్ టైం మనం ఇంతకు ముందు అయితే నాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. ఫర్ the first time మనమైతే ఇందులో కొరమీను చేపలు పెంచడం జరిగింది. కొంతమంది రైతుల సలహాలతో అయితే నేను ఈ చేపలు అయితే పెంచడం జరుగుతుంది. ఈ చేపలకు వాడినటువంటి దాన ఏంటి, అసలు ఈ స్టార్టింగ్లో నేను ఎలాంటి దాన వాడినా, వాడినటువంటి దాన ఏ ఎంఎంలో ఎప్పుడెప్పుడు వాడిన విషయాన్ని క్లుప్తంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో.
మీరు చూస్తున్నటువంటి ఈ గుంతలో 3000 కొరమీను చేప పిల్లలు 5 ఇంచ్ సైజు పిల్లలు అయితే వదులుకోవడం జరిగింది. ఈ పిల్లలకు గాను 2 mm ఫుడ్, అంటే ఎప్పుడైతే పిల్లల్ని వదిలినామో వదిలినటువంటి డే ఆన్వర్డ్స్ నుండి 3 టైమ్స్ ఫుడ్ అయితే వేయడం జరిగింది, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. అలా ఈ ఫుడ్ని మొదటి 2 నెలలు కంటిన్యూ చేసి దాని తర్వాత 2 నెలలు 4 mm ఫుడ్, దాని తర్వాత 2 నెలలు అంటే చివరి 2 నెలలు 6 mm ఫుడ్ ఇవ్వడం జరిగింది. సో స్టార్టింగ్లో 2 మంత్స్ వచ్చేసేమో you know వాళ్ళ ఫుడ్ వాడాము, తర్వాత 4 మంత్స్ వచ్చేమో గ్రోవెల్ వాళ్ళ ఫుడ్ వాడాము. సో దీనికి అయినటువంటి మెడిసిన్ విషయానికి వస్తే కనుక నేను వాడినటువంటి మెడిసిన్ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి పసుపు, 20 కేజీల ఉప్పు ఆ గుంతలో వేసేవాడిని. ఎప్పుడైతే నేను మెడిసిన్ వేస్తానో ఆ రోజు అనేది వాటర్ స్టాప్ చేసేవాడిని, ఆ రోజు బయటికి వాటర్ వదిలేవాడిని కాదు, నెక్స్ట్ డే వదిలేవాడిని. దాని తర్వాత అమోనియం ఫిక్సింగ్ గుళికల్ని ఎవ్రీ 20 డేస్కి ఒకసారి నేను ఆ గుంతలో వేసుకునేవాడిని. నేను వాడినటువంటి బేసిక్ మెడిసిన్ ఈ రెండు మాత్రమే నేను వాడాను. దీనికి ఎలాంటి గ్రోత్ కానీ లివర్ టానిక్ కానీ ఎలాంటివి వాడలేదు. ఎందుకంటే ఇది నా మొదటి బ్యాచ్ కాబట్టి నాకు అంతంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి జస్ట్ నేను ఆ రెండు మెడిసిన్సే వాడాను. ముఖ్యంగా రైతులు గమనించాల్సింది ఏంటంటే, నేను గమనించిన విషయం ఏంటంటే ఎప్పుడైతే వాటర్ రిఫ్రెష్ చేస్తామో ఫిష్ అనేది హెల్దీగా ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుంది. ఎందుకంటే ఒక 2 మంత్స్ వరకు ప్రాబ్లం ఉండదు, 2 మంత్స్ తర్వాత వాటర్ అనేది కలర్ చేంజ్ అవుతుంటుంది కాబట్టి ఇన్ఫ్లో అవుట్ఫ్లో కనుక డైలీ బేసిస్ ఉంటే కనుక మనకు చేప అనేది హెల్దీగా ఉంటుంది, గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా రావడం జరిగింది. ఓవరాల్గా మనం 6 మంత్ తర్వాత కనుక ఈ చేప పిల్లలను చూసుకుంటే కనుక మా గుంత దగ్గరికే బయ్యర్ని పిలిపించి మా గుంత దగ్గరనే దీన్ని అమ్మడం జరిగింది.
ఎప్పుడైతే బయ్యర్తో మా అగ్రిమెంట్ ఏంటంటే 500 ఎబోవ్ ఉన్నది ఒక రేటు, 500 బిలో ఉన్నది ఒక రేటు. సో మా చేపల విషయానికి వస్తే కనుక 500 ఎబోవ్ ఉన్నదానికి ఏమో 310 రూపాయలు, 500 బిలో ఉన్నదానికి 210 రూపాయల దాకా నేను బయ్యర్కి అయితే ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఈ చేపలను చూసుకునే కనుక నాకు 1800 క్వింటాల చేపలు రావడం జరిగింది. మొటాలిటీ విషయానికి వస్తే కనుక 300 చేపలు మొటాలిటీ వచ్చి 2700 చేపల కౌంట్ అయితే రావడం జరిగింది. దీనికి 1800 క్వింటాలు అయితే చేప వచ్చి అన్ని ఖర్చులు పోను, అంటే చేపల ఖర్చు, మెడిసిన్ కాస్టు, వల కాస్టు, అన్ని ఖర్చులు పోను నాకు మిగిలినటువంటి 1,50,000 రూపాయలు అయితే నాకు ఈ మొదటి బ్యాచ్లో మిగలడం జరిగింది. ఈ కొరమీను సాగులో నేనేమైనా తప్పులు కనుక చేసి ఉంటే కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching this video. Please like, share, subscribe my channel. Me Govardhan Reddy, software cum weekend farmer.